చెప్పన్నా, నీ పేరు? ఈ ఊరేనా?
చేపల
చేపల నుంచి వచ్చిరా? కానీ అన్నది చూడ్డానికి భూపాలన్న.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, బిగ్ క్లాప్స్.
ఓకేనా? ఫోటో ఒకటి తీయాలి.
రొద్దూరు రాంగోపాల్ రెడ్డి గారు, అన్న, మీది రాయలసీమ కావచ్చు కానీ మా తెలంగాణలో మిమ్మల్ని ఎక్కడ లేదు.
అన్న, నిలబడు.
రొద్దూరు రాంగోపాల్ రెడ్డి గారికి శ్రీరామ్ మోటార్ డ్రైవర్ దొర శేఖర్ రెడ్డి గారు మరియు రవి గారి చేతుల మీదుగా
సన్మాన కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలి, big claps.
Right, thank you. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత డ్రాలో ఏడవ జత అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా అండి. కమాండ్ షేక్ మహీమున్నా గారు, మల్లెల గ్రామం, డోన్ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా. కంబైన్డ్ జత, ఈ జత. బాబు, కోర్టులో మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 33 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత, ఈ జత సరి సమానంగా కొనసాగుతున్నాయి. దయచేసి కోర్టు ప్రాంగణంలో ఎవరు ఉండకూడదండి. దయచేసి సహకరించాలా? ఆకాశం మొత్తం బయటకు వెళ్ళాలా? సహకరించాలా? మంచి కాంపిటీషన్ జత. కుడివైపు లాగుతున్నటువంటి ఎద్దేమో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా. ఎడమవైపు లాగుతున్నటువంటి ఎద్దేమో షేక్ మహీమున్నా గారు, మల్లెల గ్రామం, డోన్ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా.
అవునా? హలో, వెనక్కి రా, ఇట్లా ఉండు. అటు ఇటు తిరగకు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 32 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత, ఈ జత సరి సమానంగా కొనసాగుతున్నాయి. మంచి కాంపిటీషన్ జత. కుడివైపు లాగుతున్నటువంటి ఎద్దేమో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా. ఎడమవైపు లాగుతున్నటువంటి ఎద్దేమో షేక్ మహేమన్న గారు, మల్లాల గ్రామం, డోన్ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా.
అన్న, కొద్దిగా వెనకకు ఉండు అన్న. ఇక్కడ నుంచి రాదు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రావాలి మరి విజిల్స్, కేకలు, చప్పట్లు రావాలి మళ్ళా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 2 సెకండ్లు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి. కుడివైపు లాగుతున్నటువంటి ఎద్దుకు ఒక్క రథసారథి కూడా అవసరం లేవాల. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఐదవ రౌండ్లో చెప్పాలా? చెప్పమంటారా?
2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా. కమాన్ షేక్ మహీమున్నా గారు, మల్లెల గ్రామం, డోన్ మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రైతు సోదరులారా, మీ నుంచి ఒకసారి ఈలలు, కేకలు, చప్పట్లు వేయాలి మళ్ళా. బాబు, కోర్టులో ఓటర్స్ చాలా మంది ఉన్నారు. దయచేసి సహకరించాలా, వెళ్ళాలి బయటికి. దయచేసి సహకరించాలండి.
అంటే వెనకకుండా అన్న కనబడుతుంది. మీరు ముందుకు వస్తే వెనకలోకి ఏం కనబడుతుంది?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎడ్ల జతకు రథసారథ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి సీనియర్ మాస్టర్ డ్రైవర్. 14 ఏళ్ల వయసులోనే పగ్గాలు చేతబట్టి ఉత్తమ రథసారథిగా ఎన్నో సెంట్రల్ కోర్టుల అవార్డులు అందుకున్నటువంటి వ్యక్తి కుందూరు రామగోపాల్ రెడ్డి గారు. ఈ జతకు రథసారథ్యం వహించడం జరుగుతుంది. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రౌండ్ రౌండ్కు మెజార్టీ పెంచుకుంటూనే ఉంటున్నాయి మళ్ళా. కుందూరు రాంభూపాల్ రెడ్డి మజాక. డ్రాలో ఎనిమిదవ జత లక్ష్మణ గారు, ఖేరవాడి గ్రామం, గోనెగండ్ల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు. దయచేసి మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వేణు, మైక్ సెట్ ఉంది.
ఇది క్యాతూరు బ్రదర్, అలంపూర్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 11 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రైతు సోదరులారా, కేకలు వేయాలా, కేరింతలు కొట్టాలా? ఆ, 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 ఆ.
Thank you అన్న, డోన్ బాయ్స్ అన్న.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 14 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రైతు సోదరులారా, మీ నుంచి ఒకసారి ఇళ్ళలో కేకలు చప్పట్లు రావాలి మరి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 47 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. డాక్టర్ కిరణాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా. కమాండ్ షేక్ మహీమున్నా గారు, మల్లెల గ్రామం, మండలం డోన్, జిల్లా నంద్యాల జిల్లా. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 16 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రైతు సోదరులారా, నవ తెలంగాణ ముద్దు బిడ్డలారా, మీ నుంచి ఒకసారి ఇళ్ళలో కేకలు చప్పట్లు రావాలి మన. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కాస్త మెజారిటీ తగ్గింది మళ్ళా. పోరాటం చేయాలి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు. హెవీ హెవీ కాంపిటీషన్ జతలున్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే ఏదో ఒక బహుమతి దక్కుతుంది మళ్ళా. భారీ బహుమతి ఏడు కట్టెలు కావాలంటే ఇదే పోరాటం చివరి సెకండ్ వరకు చేయాలి మళ్ళా. అబ్బో, సందడి సందడి. కుడివైపు లాగుతున్నటువంటి ఎద్దేనండి మరి డాక్టర్ గురునాథ్ గారిది. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 15వ రౌండ్ అండి. అయితే సోదరులారా, మీ నుంచి ఒకసారి ఈలలో కేకలు చప్పట్లు రావాలి మన. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని.
మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మ్యాచ్ టెన్షనే ఉంది రాంభూపాల్ రెడ్డన్నా. 6 బాళ్ళున్నాయి, 18 రన్నులు కొట్టాలా, చేతిలో 2 వికెట్లున్నాయి. క్రీజులో ఉన్నది మాత్రం వైభవ్ సూర్యవంశీ మళ్ళా. ఫస్ట్ బాల్ నుంచి ఇప్పటి వరకు కొట్టినటువంటి స్కోర్ లెక్క కాదు మళ్ళా. చివరి సెకండ్ లో, చివరి ఓవర్ లో 20 రన్నులు కొట్టి గెలిపించేవాడే ప్లేయర్ మళ్ళా. సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే. 16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 6 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మ్యాచ్ టెన్షనే ఉంది మళ్ళా, చెప్పలేం. ఇది ఐపీఎల్ మ్యాచ్, ఎవడొస్తాడో తెలియదు, ఎట్లా కొడతాడో తెలియదు. వెళ్ళే రౌండ్ 17వ రౌండ్ అండి. 21 పట్ట తిప్పి ఆ రంగుల లాగల మీకు ప్రస్తుతానికి 7 కట్టలు కావాలంటే. సమయం ఆఖరి 4 నిమిషాలు మాత్రమే. 17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4250 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. 5 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. 17వ రౌండ్ వరకు ముందు ఉండి, 16వ రౌండ్ వరకు ముందుండి, 17వ రౌండ్ లో 5 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 18వ రౌండ్ అంటే మీరు ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగాలంటే 21 పట్టెలు తిప్పి ఆ రంగులం లాగాల. మిరాకిల్ జరగాల మళ్ళా రాంగోపాల్ రెడ్డి గారు. సమయం ఆఖరి 3 నిమిషాలు.
18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి. వెళ్ళే రౌండ్ 19వ రౌండ్ అండి. మీరు ఆ చివరికి వెళ్ళి తిరిగి 109 అడుగుల 5.5 అంగుళం లాగగలిగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. 21 పెట్టెను తిప్పి ఆ రంగులను లాగగలిగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఒక లడ్డు కావాలా, ఇంకో లడ్డు కావాలా తేల్చుకోవాల్సింది మీరే. 19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 21 సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 20వ రౌండ్. ఈ రౌండ్ లో 109 అడుగుల 5.5 అంగుళం లాగగలిగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, ఈ చివరికి రావాలా, తిరగాల, తిరిగే రంగులం లాగాల. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. కర్ర బ్రహ్మం. 50 సెకండ్లు. 40 సెకండ్లు. 30 సెకండ్లు. 20 రౌండ్ 19 నిమిషాల 30 సెకండ్లు. 20 సెకండ్లు.
ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత డ్రాలో ఏడవ జత అయినటువంటి డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా. కమాండ్ షేక్ మహీమున్నా గారు, మల్లెల గ్రామం, డోన్ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు. వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క 20 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 20 పట్టెలు భర్తీ చేసి తిరిగి 56 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా 5056 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. డ్రాలో ఎనిమిదవ జత కూడా మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. ఇదే జోగులాంబ గద్వాల జిల్లా మానవపాడు మండలం మానవపాడు ఆ యొక్క గ్రామంలో నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి బహుమతి సాధించినటువంటి జత ఇప్పుడు వచ్చేటువంటి జత అండి. వారి యొక్క చిరునామా కొత్తపల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో లక్ష్మణ గారు, కైరవాడి గ్రామం, గోనెగండ్ల మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు. త్వరగా మీ ఎడ్ల జతను కోర్టులో ప్రవేశపెట్టాలా.